ఒక తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈరోజు మంచు మోహన్ బాబు గారి కుటుంబ వ్యవహారంపై వైరల్ అవుతున్నాయి చాలా న్యూస్. manchu mohan babu కుటుంబంలో జరుగుతున్న పరిణామాల గురించి చాలామంది చాలా రకాలుగా స్పందించుకుంటూ ఉన్నారు. రోజు రోజుకి ఈ వ్యవహారంపై రోజుకో న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. అయితే లేటెస్ట్గా manchu mohan babu గారిని అరెస్ట్ చేయడంపై రాచకొండ సిపి కూడా స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ వ్యవహారంలో పోలీసులు జర్నలిస్టులు తీవ్రంగా పరిగణించి మోహన్ బాబుపై తీవ్ర చర్యలకు సిద్ధమైన విషయం తెలిసిందే. ఇప్పటికే కేసు నమోదై న్యాయస్థానంలో ముందస్తు బెయిల్ కూడా లభించలేదన్న విషయం తెలిసిందే. అరెస్టు తప్పదని భావించిన manchu mohan babu ఎట్టకేలకు బాధిత జర్నలిస్టును కలిసి క్షమాపణలు కోరారు. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి చేరుకుని జర్నలిస్టు లోకానికి క్షమాపణలు చెప్పాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జర్నలిస్టును మోహన్ బాబు పరామర్శించారు. తన వల్లే తప్పిదం జరిగిందని బాధిత కుటుంబ సభ్యులకు క్షమాపణలు చెప్పారు manchu mohan babu గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ వ్యవహారంపై Tollywood senior hero megastar Chiranjeevi గారికి తాజాగా ఫోన్ చేశారట manchu mohan babu గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే 9 తేదీన ఈ సినిమా రిలీజ్ చేస్తారని మేకర్స్ అధికార ప్రకటన రాబోయే రోజుల్లో రానుంది.